హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉండారు? బాగుండారా? మేమైతే బాగున్నాం. ఏంటి పద్మక్క గిన్నెలు చూపిస్తున్నావు ఫస్ట్ ఫస్ట్ అనుకుంటున్నారా? పిండి వంటలు చేస్తున్నామండి. పిండి వంటలు అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది శ్రీమంతం అన్నమాట. చక్కగాను కర్జికాయలు, అరిసెలు, అన్నీ పిండి వంటలు అన్నీ. ఇక్కడ తెలంగాణ వాళ్ళు పాపకి ఒడి నింపుతారండి. ఒడి నింపటం కోసమని అన్నీ పిండి వంటలు అన్నీ చేస్తున్నాం అన్నమాట. సకినాలు, కర్జికాయలు ఇవన్నీ అన్నమాట. అక్క పిండి కలిపించింది. ఇంకా నేనేమో ఇలాగ చపాతీ చేసేస్తున్నాను అనమాట. గోధుమ పిండి సగం, మైదా పిండి సగం వేసి చక్కగా ఇలా చపాతీ చేసుకుంటున్నామండి. చపాతీ చేసి దాంట్లోకి ఎండు కొబ్బరి, బొంబాయి రవ్వ, పంచదార, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఇవన్నీ నేతిలో వేయించుకొని, పంచదార ఇవన్నీ బొంబాయి రవ్వ కూడా వేయించుకోవాలండి. నేతిలో వేయించుకోవాలన్నమాట. వేయించితే బాగుంటుంది. ఆ మిశ్రమం మొత్తం కలిపేసి ఈ చపాతీలో పెడతాం అన్నమాట. పెట్టి చెక్కల్లో నొక్కేది ఉంటుంది కదండి, అగో చూడండి అక్క నొక్కుతుంది. వీళ్ళ అమ్మాయిదే శ్రీమంతం అన్నమాట. వీళ్ళ పాప ఒక్కతే పాప, రాలేదని నాకు రాలేదే అంటుంది. వాళ్ళ పాపదన్నమాట శ్రీమంతం. ఇప్పుడు ఐదో నెలకే కుదరలేదండి, వాళ్ళకి ఏదో కుదరక చేసుకోలేదు. 9వ నెల పడ్డది, ఇప్పుడు చేశారనమాట. నేనేమో అలా కదక్క ఇలా చేయాలని నేను చూపించుతున్నాను. బాగానే వచ్చినాయిలేండి, చక్కగా వచ్చినాయి కజ్జికాయలు చక్కగాను. అన్నీ 9 రకాలు చేశారండి. చలిమిడి కూడా అదే రోజు చేశారు, ఎందుకంటే నిద్ర చేయాలి కదా, రేపు శ్రీమంతం అనమాట. ఈరోజంతా ఇలాగ పిండి వంటలు పెట్టుకున్నాం. సకినాలు మనకి అంత కుదరవు కదండి, ఇక్కడ వాళ్ళు బాగా చేస్తారు. వేరే అమ్మాయిని పిలిపించి చేయించింది అక్క. కజ్జికాయలు అన్నీ ఒక 10-15 కజ్జికాయలు ఇలా చేసుకొని పక్కన పేపర్ మీద పెట్టేసేసి అప్పుడు నూనెలో వేయించుకుంటే బాగుంటాయండి. అన్నీ ఒకేసారి వేయించుకోవాలన్నమాట. ఒక్కోటి ఒక్కోటి చేయటం వేయించడం కాకుండా ఇలాగ అన్నీ పేపర్ మీద పెట్టేసి చక్కగా ఒక 10-10 అయినప్పుడు వేయించుకుంటాం అన్నమాట. అలాగా నాకు రావట్లేదు పద్దు, నువ్వే నొక్కు, నేను చపాతీ చేస్తానని తీసుకుందండి. ప్రతి ఒక్కదానికి వంతులే పెట్టిద్ది అనమాట. 18 సంవత్సరాల నుంచి ఫ్రెండ్ అండి అక్క. అలాగనమాట. అక్క వాళ్ళ ఇంటి పక్కనే చిన్న రూమ్ ఉంటే ఆ రూమ్లో పిండి వంటలు పెట్టుకున్నాం. ఎందుకంటే చుట్టాలు అలా వస్తూ ఉంటారు కదా ఇంట్లో, పిండి వంటలు కుదరదు అని చెప్పేసి పక్కన ఖాళీగా ఉంది రూము, ఆ రూమ్లో పిండి వంటలు చేస్తున్నాం అనమాట. అరిసెలు చేసామండి, బాగా వచ్చింది చక్కగా బెల్లం అరిసెలు.
లడ్డులండి, లడ్డు, అరిసె, మరి మిక్చర్ ఒకటి, సలీముడు ఒకటి, అన్నీ 9 రకాలు అన్నమాట. సకినాలు ఒకటి, మురుకులు అంటారు కదా, అవి మురుకులు, చెక్కలు. ఇక్కడ ఏమేమి ఇలా సాంప్రదాయంలో ఏమేమి పెడతారో అన్ని రకాలు పెట్టారండి. పులిహోరలు కూడా అంట. పులిహోరలు 5 రకాల పులిహోర, పెరుగన్నం అంటండి. పెరుగన్నం పెడితే చల్లదనం అంటండి. మనమేమో అది చలిమిడి పెడితే చల్లదనం అంటాం కదా, వీళ్ళకేమో పెరుగన్నం పెడితే చల్లదనం అంట. చలిమిడి కూడా పెడతారు, కానీ పెరుగన్నం కూడా పెడతారనమాట. అలాగా చూడండి, ఒక 10 10 అయినాక వేయించుకుంటున్నాను అనమాట. ఇలా వేయించేసుకొని వేరే గిన్నెలో పెట్టుకొని మురుకులు అవన్నీ పొద్దున్నుంచి కూర్చుంటే ఒక 4 గంటలకల్లా అన్ని రకాలు అయిపోయినాయండి, చేసుకున్నాం. ఇదన్నమాట శ్రీమంతం అంటే మాటలండి. అన్నీ మనం ఇప్పుడు బయట కొనుక్కున్నా కూడా అంత బాగో అని చెప్పేసి అన్నీ ఇంట్లోనే చేసుకున్నాం అన్నమాట. అరిసెలు ముందే చేసామండి. అరిసెలు అయిపోయినాయి. అరిసెలు అప్పుడు తీయలేదండి, పాప లేదు, ఇంకా మేమిద్దరమే చేసుకున్నాం కదా అక్క నేను. ఇప్పుడు పాప వచ్చి వీడియో తీస్తుంది అనమాట. ఇలాగా చక్కగా ఒక్క కజ్జికాయ కూడా పగలకోకుండా చక్కగా వచ్చినాయండి కజ్జికాయలు అన్నీ కూడాను. ఒక్కతే పాప జాబ్ చేసిద్ది, బాబు కూడా జాబ్ చేస్తాడు అల్లుడు. 9 నెలలు అనమాట. 10 ఇదే ఫస్ట్ డెలివరీ అమ్మాయిది, ఫస్ట్ శ్రీమంతం అన్నమాట. ఇలాగా వీళ్ళు చక్కగా బాగా చేస్తారండి తెలంగాణలో శ్రీమంతం అంటే. ఒడి నింపుతారంటండి. ఒళ్ళోనే అన్నీ మనం చేసిన పిండి వంటలన్నీ 5 5 5 5 చొప్పున అందరూ పెడతారండి. నేను ఇక్కడ చూశాను అనమాట, అక్క వాళ్ళ అమ్మాయి దగ్గర శ్రీమంతం అప్పుడు ఇలా చూసాను నేను, ఇంతవరకు చూడలేదు. మాకు వేరే చేస్తారండి మాకు ఆంధ్రాలో, ఇక్కడ వేరే. ఇక్కడ సాంప్రదాయం కూడా చాలా బాగుంది, బాగా చేశారండి అసలు. తర్వాత ఇంకో ఫ్రెండ్ వచ్చిందనమాట. ఈమె ఫస్ట్ చపాతీలు చేయటం, పూరీలు చేయటంలో ఫస్ట్ అనమాట. చక్కగా చేసిద్ది అక్క. వీళ్ళదే ఇదనమాట. ఇలా చేసేవాడిని. ముందు రోజు పిండి వంటలు అనమాట. శ్రీమంతానికి ముందు రోజు పిండి వంటల కార్యక్రమం ఇది. ఇంకా తర్వాత మేము 3 గంటలకల్లా వెళ్ళిన తర్వాత మళ్ళీ సకినాలు చేసే వాళ్ళని పిలిపించేసి మళ్ళీ వెంటనే అవి చేయించిందనమాట అక్క. ఇలా చక్కగా నవ్వుకుంటా భలే భలే జోకులు వేసుకున్నాంలేండి. అవన్నీ మీరు ఎక్కడ వింటారులేని పెట్టలేదన్నమాట. బాగా జోకులు వేసుకొని చక్కగా ఇగో చూడండి ఏం మాట్లాడిద్దో, కుళ్ళు జోకులు వేసిద్దండి అన్నీ. నా చీర నువ్వు కాటన్ చీర కట్టుకున్నావే, నేను సిల్క్ చీర కట్టుకున్నాను అంటుంది. అన్ని కుళ్ళు జోకులు వేస్తూ ఉంటుంది అనమాట. ఇక అందరం అలా నవ్వుకుంటా చక్కగా పిండి వంటలు చేసుకున్నాము. మధ్య మధ్యలో కాఫీ కలిపియటం, టీ కలిపియటం, జోకులు వేయటం అలా చేసిద్ది అనమాట.
ఇదండి. అయ్యో కజ్జికాయలు చేసాము, చక్కగా వచ్చినాయి. తర్వాత అరిసెలు కూడా బాగా వచ్చినాయి అండి. మురుకులు కజ్జికాయలు అది కజ్జికాయలు చక్రాలు చెక్కలు ముందే చేసాం. అరిసెలు ఇగో ఇలా వచ్చినాయి చూసారా, చక్కగా బాగా వచ్చినాయి. కొంచెం ముదురుపాకం తీసామండి, ఎందుకంటే వడి నింపేయి కదా, మెత్తగా ఉంటే ఇరిగిపోతాయి అని, లేత పాకం అయితే ఇరిగిపోతాయండి. అందుకని కొంచెం ముదురుపాకం తీసాను అనమాట. ముదురుపాకం తీస్తే చక్కెరలాగా చక్కగా మనం ఒత్తిడి తగిలినా కూడా ఇరిగిపోకుండా ఉంటాయి. అలాగా పిండి వంటల కార్యక్రమం అయిపోయిందండి. తర్వాత తెల్లారినాకనమాట ఇది శ్రీమంతానికి డెకరేషను ఇలా చేశారు. ఇంట్లోనే పిల్లలు చేశారండి. వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు ఉంటే, అమ్మాయి వాళ్ళ తమ్ముళ్ళు అన్నయ్యలు ఉంటే ఇలా మనమే చేసుకుందాం చెల్లి అని చేశారనమాట. అన్నీ వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు కూడా ఇలాగ స్వీటు, హాటు, కాజాలు, కాజు బర్ఫీ, గాజులు, పసుపు, కుంకుమ, ఆకులు, వక్కలు, అరటి చీర, జాకెట్టు, అయ్యో సకినాలు అంటే అవండి వైట్వి. ఈ 5 రకాల పులిహోరలు. సలివిడేమో ఇలా ప్యాకింగ్ చేసి పెట్టామన్నమాట. 5 రకాల పులిహోరలు అవి. అది ఒడి నింపటానికి చేసిన లడ్లు అవన్నీ అలా అలంకరించేసి పెట్టామన్నమాట. పసుపు, కుంకుమ, గంధము ఇలా అన్నీ చక్కగా అక్కడ ఎదురుగా పెట్టారండి. ఆ అమ్మాయి వాళ్ళ నాయనమ్మ అనమాట, చిన్న నాయనమ్మ ఆవిడ, పెద్ద ఆవిడ. ఇలాగ చక్కగా వాళ్ళ అందరినీ పిలుచుకున్నారు. అక్క వాళ్ళ తోడుకోడళ్ళు, కోడళ్ళు వీళ్ళంతా వచ్చారండి. వచ్చి వాళ్ళంతా పసుపు కుంకుమ అన్నీ అలంకరించి అమ్మాయికి, ఈ అమ్మాయినండి అక్క వాళ్ళ పాప అనమాట, పేరు రమ్య. చాలా మంచిదండి, చక్కగా జాబ్ చేసుకుంటుంది, సాఫ్ట్వేర్ అన్నమాట. చిన్నప్పటి నుంచి అండి, ఎన్ని 9 సంవత్సరాల పాప అప్పటి నుంచి తెలుసు మాకు. ఇలాగా పెళ్ళైన సంవత్సరానికే ప్రెగ్నెంట్ వచ్చింది అమ్మాయికి చక్కగాను. ఎమ్మటే మళ్ళా శ్రీమంతం అన్నమాట. అలా అందరికీ కాదు కదండి, అమ్మాయికి ఇలా అయిందంటే ఎంతో అదృష్టం అనుకోవాలి. అమ్మాయి వాళ్ళ అత్తయ్య అండి, ఏమా గ్రీన్ కలర్ చీరామ అమ్మాయి వాళ్ళ అత్తయ్య అనమాట. అత్తయ్య, మామ, మామగారు, ఆడబిడ్డలు అందరూ ఉన్నారు. చాలా చాలా మంచోళ్ళు వాళ్ళంతా. అమ్మాయిని కూడా బాగా చూసుకుంటారు వాళ్ళంతా. అమ్మాయి వాళ్ళ భర్త అండి, వాళ్ళ హస్బెండ్ అనమాట. ఈ అబ్బాయి ఒక్కడే కొడుకు. వాళ్ళ అమ్మకు కూడా ఒక్క కొడుకు ఒక కూతురు అనమాట. అమ్మాయి పెళ్ళయి వెళ్ళిపోయింది, బాబు ఒక్కడే. వీళ్ళకి కూడా అమ్మాయి ఒక్కతేనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు కూడా ఒక్కతే అమ్మాయి. దగ్గరేనండి, ఏసురావు నగర్ ఇచ్చారు అమ్మాయిని. చాలా చాలా దగ్గర అన్నమాట వీళ్ళకి.
బాగా చేసుకున్నారండి శ్రీమంతం. వాళ్ళ అత్తయ్య వాళ్ళు అన్నీ తీసుకొచ్చారు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఏమేమి తీసుకురావాలో అన్నీ తీసుకొచ్చారనమాట. వీళ్ళు ఏమేం చేయాలో అన్నీ చేసుకున్నారు వీళ్ళు కూడాను. చక్కగా అందరికీ పిలిచేసి మంచిగా భోజనాలు చేశారు. పైన భోజనాలు ఏర్పాటు చేశారు. ఇట్ట తల్లి తండ్రి వాళ్ళ అమ్మ, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అనమాట. వీళ్ళిద్దరు ఇద్దరు కలిసి అక్కడ అల్లుడిని ఆయన కూర్చోబెడుతున్నాడు, ఇక్కడ కూతుర్ని ఏం కూర్చోబెడుతుంది అనమాట అక్క. ఇలా చక్కగా చేపట్టుకొని కుర్చీలో కూర్చోబెట్టేసి అబ్బాయి చేత పూలదండ వేపిస్తారండి వాళ్ళు. పైన ఇదిగో ఏమో అమ్మాయి వాళ్ళ అక్క, మా ఫ్రెండ్ తెలుసుగా మీకు. ఇట్లా అమ్మాయి కూర్చోబెట్టేసి చక్కగా అబ్బాయి చేత పూలదండ వేయించారండి. పూలదండ వేసుకున్నారు, చక్కగా ఫొటోస్ దిగారు. చూడండి బాగున్నారు కదా ఇద్దరు. ఫుల్ వైట్ అండి అమ్మాయి, చక్కగా బాగున్నారు ఇద్దరు జంట. అలాగా పూలదండ వేసిన తర్వాత ఇంకా తల్లిదండ్రి వాళ్ళిద్దరికి అక్షంతలు వేసారు, ఆశీర్వదించారు. చక్కగాను ఇద్దరిని కూర్చోబెట్టి అక్షంతలు వేసుకొని ఇంకా తల్లి పెళ్ళి అమ్మాయికి అన్నీ ఒడి నింపాలంటండి. మనకేమో స్వీట్ చలివిడి పెడతాం కదా, నోట్లో చలివిడి పెట్టి గాజులు వేస్తాం కదా, అట్లాగే సేమ్ అలాగే చేశారు. కానీ వీళ్ళు ఏంటంటే ఒడిలో వాళ్ళు చేసిన పిండి వంటలన్నీ పెట్టారనమాట. అది ఒడి నింపటం అంటండి. ఇక్కడ ఆచారం భలే ఉందలేండి, అసలు బాగా చేశారు. గాజులు వేసింది వాళ్ళమ్మ. గాజులేసి చక్కగా 5 రకాల గాజులు వేసిందండి. 5 రకాల గాజులు వేసి పిల్లకి ఫోటో దిగుతుందన్నమాట. తర్వాత అమ్మాయి కొంగు బట్టి కొంగులోనే ఒక టవల్, కొత్త టవల్ వేసారు. కొత్త టవల్ వేసి వీళ్ళు చేసిన 9 రకాల పిండి వంటలు 5 5 చొప్పున లెక్క పెట్టుకొని అన్నీ పెట్టిందండి. చలిమిడితో సహా పెట్టింది అక్క. 5 అరిసెలు, 5 లడ్లు, 5 సకినాలు, 5 కర్జికాయలు, 5 చెక్కలు ఇలా పెట్టిందనమాట. అన్నీ 5 5 లాగా ఇలా ఒడి నింపుతారంటండి. ఒడి నింపటం అంటే ఇదేనంట. బాగుంది కదా, తెలియని వాళ్ళు నాకైతే తెలియదండి ఇలాగా. ఈ సాంప్రదాయం చాలా బాగుందన్నమాట. అన్నీ అలా పెట్టుకొని చెక్కలు కూడానండి. మనం చెక్కలు చేసుకుంటాం కదా, అది పచ్చిశనగపప్పు వేసి కానీ మినపప్పు సగ్గుబియ్యం వేసి చేసుకుంటాం కదా, అలాగా వీళ్ళు కూడా చేస్తారు. పెద్ద పెద్దగా చేసి అవి కూడా ఒడి నింపుతారంటండి. అన్నీ 9 రకాల పిండి వంటలు చేసింది. ఇలా అన్ని రకాలు లడ్లు కూడాను పెట్టేసి తర్వాత చలివిడి నోట్లో పెట్టిందండి లాస్ట్కి. చలివిడి అంటే చలవ కదా పాపం, పాపకి కడుపుతో ఉన్న పిల్లకి, అందుకని చలివిడి నోట్లో పెట్టిందనమాట.
ముందు తల్లి తర్వాతే కదండి ఏదైనా కూడాను. ఫస్ట్ వాళ్ళ అమ్మ ఒడి నింపింది. ఆ తర్వాత మిగతా వాళ్ళంతా వాళ్ళ తోడుకోడళ్ళు కోడళ్ళు వాళ్ళంతా వెళ్ళేసి ఒడి నింపారన్నమాట. ఈమె అక్క వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద తోడుకోడలు. చకచక చక్కగా చకచక ఒడి నింపుతున్నారండి. అసలు బాగా చేసేయాలండి చక్కగాను. వచ్చిన చుట్టాలంతా బయట ఉన్నారండి, బయట బాగున్నారు వీళ్ళందరూ చూడండి. అక్క, నేను, ఇందిరక్క కూడా వచ్చింది, మా అక్క ఇంకొక ఫ్రెండు, ఆమె నేనంతా పక్కన నిలబడుకొని ఉన్నాం అనమాట. వీళ్ళంతా అక్క వాళ్ళ తోడుకోడళ్ళు. వాళ్ళు ఐదుగురు తోడుకోడళ్ళు, ఐదుగురు కాదండి ఆరుగురు తోడుకోడళ్ళు అనమాట వాళ్ళు. తర్వాత మా అక్క అనమాట గాజులేసి బొట్టు పెట్టి చక్కగా గాజులు తొడిగిందండి. బొట్టు పెట్టి గాజులు తొడిగి అమ్మాయికి కొంచెం చలివిడి నోట్లో పెట్టేసి మనం ఏదన్నా పెట్టాలనుకుంటే ఇలా పెడతాం అన్నమాట. మనం బయట వాళ్ళం వెళ్తాం కదా, వాళ్ళ మనం ఇలా ఒడి నింపి ఇలా పెడతాం అన్నమాట. చీరను స్వీట్ బాక్స్ తీసుకొచ్చింది లెక్క పెట్టింది. మనం వెళ్తానండి ఒక స్వీట్ బాక్సు ఏదన్నా చీర లాంటిది ఏదన్నా పెట్టాలంటే అది, లేకపోతే పాప తల్లిను కూతురు ఇట్లా గిఫ్ట్లు వస్తున్నాయి కదండి ఇప్పుడు, అలా తీసుకెళ్ళొచ్చు, మన ఇష్టం అన్నమాట. తర్వాత బాబుకు కూడా చలివిడి పెట్టింది నోట్లో. అదండి బాగా చేసుకున్నారు అక్కళ్ళు, మేమే బాగా ఎంజాయ్ చేశారనమాట. కానీ అండి మనకి లేడీస్కి శ్రీమంతం అంటే తర్వాత నేను వెళ్ళానండి, చీర తీసుకెళ్ళలే పాపకి, చీర పెట్టేసి గాజులేసి అక్కడ కూడా జోకులు అనమాట. కంగారు కంగారు చేస్తున్నావు ఏంది పద్మ, మెల్లిగా పెట్టు, బాబురెడ్డి పిలుస్తున్నాడు ఏంది మెల్లగా పెట్టు, కంగారు కంగారు చేస్తున్నావు అంటున్నారండి. ఎట్లయినాండి మన అసలు మనకి ఏదైనా మనకేనండి, ఏ అలంకరణ అయినా ఏదైనా కూడా మన తర్వాతనేనమాట మగవాళ్ళకి. అంత బాగా శ్రీమంతం అంటే అది గుర్తుండిపోయే మెమోరీస్ అన్నమాట. అంత బాగా గుర్తుంచుకుంటాం. ఇప్పుడు శ్రీమంతం చేసుకునేటప్పుడు ఏదైతే చేసుకుంటాం ఇవన్నీ గుర్తుంటాయి కదండి. రేపు పుట్టబోయే మన పిల్లలకు కూడా చూయించుకోవచ్చు అనమాట ఇలాగా కదా. మనకి లేడీస్ కన్నంత అదృష్టం ఎవరికి ఉండదండి. కానీ మనకి ఈ పురుడు పోసుకునేటప్పుడు ఇలాంటప్పుడు కొద్దిగా కష్టం అనిపించిద్ది, కానీ తర్వాత ఇంకా పిల్లలు మన పిల్లలు మన కళ్ళెదుట ఉంటారు చక్కగాను. అదొక తల్లి స్థానం అంటే అదే కదండి. తల్లి తర్వాతనే ఇది కూడా ప్యాకింగ్ చేసి అక్కడ పెట్టేసి గిఫ్ట్లన్నీ. తర్వాత వీళ్ళంతా వాళ్ళ చుట్టాలండి, అమ్మాయి వాళ్ళ తోడుకోడలు, వాళ్ళ తోడుకోడలు, వాళ్ళ ఆడబిడ్డలు వీళ్ళంతా. హాయ్ చెప్పండి, నిలబడండి అంటే హాయ్ అంటున్నారు. మీరు వీడియో తీస్తామంటే ఇంకా మంచిగా ఇంకా చేసేవాళ్ళం కదా, ఇంకా బాగా చేసేవాళ్ళం కదా అక్క అంటున్నారు వాళ్ళు. శ్రీమంతం అంటే మనకి దేవుడిచ్చిన వరం అన్నమాట. ఎంత బాగా చేసుకుంటాం కదండి. దీంట్లోనే మనకుండా ఇదన్నమాట. వాళ్ళ మామగారు ఆయన, అమ్మాయి వాళ్ళ మామగారు వీళ్ళంతా వచ్చి అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా వడ్డీ నింపారండి. అప్పుడు మేము లేని గుళ్ళో కళ్యాణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళామన్నమాట. మళ్ళీ వచ్చిన తర్వాత అండి, ఇది కొంచెం వచ్చిన తర్వాత అమ్మాయికి మళ్ళీ అక్షంతలు వేసి తర్వాత బయటకు వచ్చామన్నమాట ఫుడ్ తినడానికి, లంచ్ కోసం అని వచ్చాము. ఇంకా అప్పటికి అంతా వెళ్ళిపోయారండి మొత్తం. ఇంకా మేము కూడా తినేసి అమ్మాయి కూడా పైకి వచ్చిందనమాట భోజనం చేయడానికి. భోజనాలు చేసి చక్కగా టమాటా మసాలా, వంకాయ మసాలా కూర, బిర్యానీ, మిరపకాయ బజ్జీ, మిక్చర అన్ని రకాలు పెట్టారండి చక్కగా. స్వీట్ వచ్చేసి రవ్వ కేసర అన్నీ చేశారనమాట. ఫుడ్ కూడా బాగా కుదిరింది, చుట్టాలందరూ బాగా వచ్చారు. చక్కగా అమ్మాయిని ఆశీర్వదించేసి వెళ్ళారనమాట. నేనైతే బాబు పుట్టాలి ఫస్ట్, ఫ్రీ డెలివరీ తోటి బాబు పుట్టాలని చెప్పానండి. చెబితే నవ్వుతున్నారనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మాయిని మాత్రం మంచిగా ఆశీర్వదించండి, సరేనా? చూడండి చక్కగా మంచి మంచి ఫ్రీగా డెలివరీ కావాలా, తల్లి పిల్ల బాగుండాలి చక్కగా అని చెప్పేసి ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మీరు కూడాను మీరు ఎలా చెప్తారు, కామెంట్ పెడితేనే కదా నాకు తెలిసేది. ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా? మన ఛానల్ వచ్చేసి ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మన ఛానల్ పేరు వచ్చేసి COLOURS COOKING channel, ఓకేనండి? పాప లాస్ట్లో ఇక అన్నం తింటుందన్నమాట. చుట్టాలందరికీ పంపించాలా, బాయ్ చెప్పాలి. వెళ్తున్నారండి ఎక్కడోళ్ళు అక్కడ. ఓకేనా, ఉంటానండి, బాయ్ అండి.